పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెంలోని ఆర్టీఓ సురేందర్ సింగ్ నాయక్ ఆధ్వర్యంలో హౌసింగ్ బోర్డు వద్ద ఆటో డ్రైవర్ సేవలో కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ప్రభుత్వ విప్ బొలిశెట్టి శ్రీనివాస్, భవన నిర్మాణ కార్మిక సంక్షేమ బోర్డు చైర్మన్ వలవల మల్లికార్జునరావు పాల్గొన్నారు. పన్నెండు వందల అరవై ఐదు మంది ఆటో కార్మికులకు కోటి ఎనభై తొమ్మిది లక్షల డెబ్బై ఐదు వేల రూపాయల చెక్కులను ప్రభుత్వ విప్ బొలిశెట్టి శ్రీనివాస్ లబ్ధిదారులకు అందించారు. గత ప్రభుత్వం ప్రజలకు కుక్క బిస్కెట్లు వేసినట్లు వేసి ప్రజలను మోసం చేసిందని విప్ బొలిశెట్టి తెలిపారు.
సూపర్ సిక్స్ ప్రకటించగానే ఇక్కడ ఉన్న ఆటో అంతా కూడా మరి ఒక ధర్నా చేయడం జరిగింది. నేను అప్పటి నుంచి మీకు చెప్పాల్సిన అవసరం ఉంది. ఆ రోజు కూడా మీకు నేను చెప్పాను, మీ ధర్నా దగ్గరికి వచ్చి ఆ రోజు చెప్పాను, మీకు ఎలాంటి ఇబ్బంది కలిగినా మీకు ఇబ్బంది నుండి మేము మాకు ఇబ్బంది పడుతున్నాం, మాకు భోజనం లేదంటే ఎన్ని రోజులు లేకపోతే అన్ని రోజులు నేను పెడతానని చెప్పి మళ్ళీ ఈ రోజు కూడా చెప్తాను నేను. ఎందుకంటే మాట అనేసి వెళ్ళిపోవాల్సిన అవసరం లేదు, ఖచ్చితంగా మీ తరపు నిలబడున్నాం. ఇవాళ చంద్రబాబు గారు కూడా ఇవన్నీ మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికో రాష్ట్రంలో ఉన్న కార్మికులు ఇబ్బంది పెట్టడానికో చేసిన ప్రయత్నం మాత్రం ఇది కాదు. అప్పటి ప్రభుత్వం దోపిడీకి గురయ్యి ప్రజల యొక్క సొమ్మును దోచుకుని ఏదో బిస్కెట్లు ప్రజల అకౌంట్ లో వేసి మరి అప్పుడు రోడ్లు లేకుండా మొత్తం ఖజానా ఖాళీ చేసి గుండు సున్నా చేసినటువంటి అప్పటి ప్రభుత్వాన్ని దింపాలంటే ఈ ప్రజలందరూ కూడా ఉచితాలకు అలవాటు పడ్డారు. మనం కూడా అదే బాణీలో ఈ ప్రభుత్వం రక్షించి మనం కూడా వాళ్ళందరినీ కూడా మెల్లిగా నచ్చ చెప్పాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాలు సూపర్ సిక్స్ చేయడం, దాంట్లో భాగంగా గత సంవత్సరంలోనే ఆ సూపర్ సిక్స్ హామీలు అమలు చేయడం. ఈ హామీ అనేది మనం ఇవ్వలేదు. అక్కడ కూడా చాలా మంది ఆటో సోదరులందరూ కూడా మేము ఇబ్బంది పడతా ఉన్నాం, మా కుటుంబాలు పస్తులు ఉంటా ఉన్నాయని చెప్పి చాలా మంది మాట్లాడటం జరుగుతూ ఉంది. అదన్నీ చంద్రబాబు నాయుడు గారు హృదయాన్ని కదిలించి ఈ కూటమి ప్రభుత్వం వచ్చింది ప్రజల సంక్షేమం కోసం తప్ప ప్రజల కన్నీళ్లు పెట్టించకుండా కాదని చెప్పి ఆలోచన చేసి ప్రతి కుటుంబానికి పదిహేను వేల రూపాయలు ఇచ్చి వాళ్ళ ఆటో రెవెన్యూకో కుటుంబాలు వాడకానికో మరి డబ్బు ఉపయోగపడే విధంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. సూపర్ సిక్స్ ప్రకటించగానే ఇక్కడ ఉన్న ఆటో అంతా కూడా మరి ఒక ధర్నా చేయడం జరిగింది.